సో ఏపీలో ఉపాధి హామీ లబ్ధిదారులకు శుభవార్త. ఎందుకంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి సో కీలక సమీక్ష అయితే చేయడం జరిగిందనమాట. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర సచివాలయం నుంచి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. ఉపాధి హామీ పథకంలో చేపట్టాల్సిన పనులు ఆమోదం కోసం గ్రామ సభ నిర్వహణ, అందుకు సంబంధించిన విధి విధానాలపై దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలో గ్రామ సభల నిర్వహణ చేపట్టాలి. upadi hami pathakam పరిధిలో నలభై ఆరు రకాల పనులు అయితే చేపట్టవచ్చు. ఈ పథకం ద్వారా వేల కోట్ల నిధులు వెచ్చిస్తూ ఉన్నాం. ప్రతి రూపాయిని బాధ్యతతో వ్యయం చేయాలి. upadi hami pathakam లక్ష్యం అందుకోవాలి. జిల్లా స్థాయి అధికారుల నుంచి మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఉన్న అధికారుల వరకు కూడా ఈ పథకం అమలులో బాధ్యత తీసుకోవాలి. సోషల్ ఆడిట్ విభాగం పకడ్బందీగా వ్యవహరించాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. మొత్తంగా నలభై ఆరు రకాల పనులు అయితే చేపట్టవచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అదేవిధంగా ఇరవై మూడున ఈ పనులకు సంబంధించి గ్రామ సభలు పెట్టి ప్రతి గ్రామంలో ఆమోదం తెలిపి ఆ తర్వాత నుంచి ఉపాధి హామీ పనులు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఉపాధి హామీ ఈసారి ఉపాధి హామీకి సంబంధించి సో ఖచ్చితంగా ఒక్కొక్కరికి నాలుగు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వీరు కేంద్రానికి అయితే ప్రపోజ్ చేయడం అయితే జరిగింది. సో కేంద్రం ఇచ్చే ఇక్కడ దాని నిర్ణయం బట్టి ఉపాధి హామీ వారికి ఎంత ఇవ్వాలి ఏంటనేది అయితే నిర్ణయం చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.